ఈరోజు కరీంనగర్ జిల్లాలోని స్థానిక తెలంగాణ చౌక్ వద్ద టీఆర్ఎస్ మైనారిటీ నేతల నిరసన కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ నుండి పోటీ చేసి ఓడిపోయిన ex M P candidate Velichala Rajender Rao Karimnagar జిల్లా పేరును మార్చి అంబేద్కర్ నగర్ చేయాలి అన్న మాటలను టీఆర్ఎస్ మైనారిటీ తీవ్రంగా ఖండించింది. ఈ యొక్క ప్రకటన కలిసిమెలిసి జీవిస్తున్న కరీంనగర్ ముస్లింలు మరియు అంబేద్కర్ లిస్టుల మధ్య చిచ్చు పెట్టే కుట్రగా మేము భావిస్తున్నాము అని ఈ సందర్భంగా తెలిపారు. ఒకవేళ అంబేద్కర్ పేరు పెట్టాలి అని కాంగ్రెస్ అనుకుంటే కొత్తగా ఏర్పాటైన ఇరవై మూడు జిల్లాలపై ఆయన గౌరవ అంబేద్కర్ పేరు పెట్టవచ్చు. పెద్దపల్లి, జగిత్యాల మరియు ఇతర జిల్లాలకి పేరు మార్చుకుని అంబేద్కర్ జిల్లాని పెట్టుకుంటే తమరికి అభ్యంతరం లేదని తెలిపారు. కానీ వారికి మానని అంబేద్కర్ పై ప్రేమ లేదు, కేవలం ముస్లింలు అంబేద్కర్ మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని వారు అన్నారు.
ఆన్లో ఉందా, ఆఫ్లో ఉంది? ఆన్లో ఉందా? ఆన్లోనే ఉంది. వ్యూ ఫైండర్లకైనా చూడాల్సిన పని ఇలా కనిపించాలి డిస్ప్లే.
పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా మొన్న పోటీ చేసినటువంటి వెలిచాల రాజేందర్ రావు గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి కేవలం తన ఉనికి కాపాడుకోవడానికి, తనను కరీంనగర్లో ప్రజలు ఎవరు గుర్తిస్తలేరని చెప్పి ఏదో ఒక వివాదాస్పద అంశం మీద మాట్లాడాలని చెప్పి ఒక ఉద్దేశంతో గత వంద సంవత్సరాల నుండి ఉన్నటువంటి కరీంనగర్ జిల్లా పేరును, పట్టణం పేరును మార్చాలని, అంబేద్కర్ నగర్ గా పేరు పెట్టాలని చెప్పి వారు ఒక ప్రకటన చేసినారు. అట్టి ప్రకటనను మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకు అంటే రాజేందర్ రావు గారి ప్రకటన ఏదైతే ఉందో ఇది కేవలం కరీంనగర్ జిల్లాలో కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి అంబేద్కరిస్టులు మరియు ముస్లింల మధ్యన ఒక చిచ్చు పెట్టే కుట్రగా వారి యొక్క ప్రకటనను మేము భావిస్తా ఉన్నాం. రాజేందర్ రావు గారు నిన్న పోటీ చేసినప్పుడు వారికి కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంతోని ఏమాత్రం సంబంధం లేనప్పటికీ ఒక సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ ను భావించి ఇక్కడ ఉన్నటువంటి దళితులు, మైనారిటీలు చాలా పెద్ద ఎత్తున ఓట్లు వేయడం జరిగింది. వారికి వచ్చిన ఓట్లలో ఒక లక్ష ఓట్లు మైనారిటీలై, సుమారు లక్ష యాభై వేల ఓట్లు ఎస్సీలై వాళ్లకు పడడం జరిగింది. అయినా వారి యొక్క నిజ స్వరూపాన్ని నిన్న బయట పెడుతూ వారు మొన్న పోటీ చేసిందే అసలు బండి సంజయ్ గారిని గెలిపించడానికి వారి యొక్క ఏజెంట్ గా ఇక్కడికి వచ్చి వారు పోటీ చేయడం జరిగింది.
సెక్యులర్ ఓట్లను చీల్చి బండి సంజయ్ గారిని గెలిపించడానికి వారి యొక్క కుట్ర నిన్నటి ప్రకటనతోని బట్టబయలైంది. రాజేందర్ రావు గారు, మేమందరం కూడా అంబేద్కర్ వాదులమే, అంబేద్కర్ గారిని ఎంతో గౌరవించే వాళ్ళమే. కానీ వంద సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కరీంనగర్ పేరును మార్చాలన్న మీ ప్రకటన ఇది కేవలం ముస్లింలకు మరియు అంబేద్కరిస్టులకు మధ్యన ఒక చిచ్చు పెట్టే కుట్ర. మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి అంబేద్కర్ గారి మీద ప్రేమ ఉండి ఒక జిల్లాకు పేరు పెట్టాలనుకుంటే ఈ రోజు అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం అంటే ఇది కేవలం కుట్రగానే మేము భావించాల్సి వస్తుంది. అయ్యా రాజేందర్ రావు గారు, మీకు అంబేద్కర్ గారి మీద అంత ప్రేమ ఉండి పేరు పెట్టాలనుకుంటే మీ పేరు రాజేందర్ రావు తీసేసి భీమరావు అని పెట్టుకోండి, మేము స్వాగతిస్తాం, సంతోషపడతాం. మీకు కొత్తగా మీరు ఆ పేరు పెట్టుకున్న నాడు మీకు బర్త్డే సెలబ్రేషన్ కూడా చేస్తాం. కానీ ఇది కేవలం సమాజం మధ్యన చిచ్చు పెట్టాలన్న కుట్ర మంచిది కాదు. మీ యొక్క నిజ స్వరూపం బయటపడ్డది, మీ యొక్క మతతత్వ విధానం దీంతో బయటపడ్డది, ముస్లింల పట్ల మీకున్నటువంటి ద్వేషం అన్నది ఈ ప్రకటనతో బయటపడ్డది. మీరు వెంటనే ఈ కరీంనగర్లోని ప్రజలందరికీ, ముస్లింలకు, దళితులకు అందరికి కూడా క్షమాపణ చెప్పాలి. ఒక అంతర్జాతీయ ఖ్యాతి కలిగినటువంటి, అంతర్జాతీయ స్థాయిలో పేరు కలిగినటువంటి కరీంనగర్ జిల్లా పేరును మార్చాలని కోరడం ఇది మేము మళ్ళొక్కసారి ఖండిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు కూడా ఈయన మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రాజేందర్ రావు గారిపై చర్య తీసుకోకపోతే వీరి వెనుక వందకు వంద శాతం ఇక్కడ స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ గారా, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారా వారే ప్రోత్సహించి వారితో నీ ప్రకటన ఇప్పించారని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సమాజం అంతా కూడా భావించాల్సి వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ గా తమను తాము చెప్పుకుంటే ఇప్పుడు వారు సెక్యులరా కాదా నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. వారు వెంటనే రాజేందర్ రావు గారిపై
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज बड़े अफसोस के साथ ये बात कहना पड़ रहा है कि आज एक कांग्रेस के लीडर करीमनगर से बड़ा पार्लियामेंट के लिए मुंतखब किए गए थे, लेकिन किसी वजह से उन्होंने हार मान ली। आज वेलिचाला राजेंद्र राव साहब जो शायद करीमनगर की तारीख से वाबस्ता नहीं है। करीमनगर की तारीख उन्नीस सौ पाँच में बनी थी। इससे पहले शहर एलगंदल था और करीमनगर का नाम छोटा सा नाम था अरकिराला। और उन्नीस सौ पाँच में निज़ाम सरकार की हुकूमत में जब वहाँ के हुक्मरान ने करीमनगर का दौरा किया तो एक बुजुर्गान दीन सैयद करीमुल्लाह शाह ख़्वाजा रहमतुल्लाह अलैह के मज़ार मुबारक को देखते हुए उनके नाम से करीमनगर को मौसूम किया गया। लेकिन अफसोस का मकाम कि राजेंद्र राव साहब जो उनसे उन्हें ये वाकिफ़ नहीं है कि उनके वालिद साहब भी जो है इस शहर से आज़ाद उम्मीदवार की हैसियत से जो है उन्हें मुसलमानों ने साथ दिया, उन्हें जिताया और वो मुसलमानों के बहुत ही बड़े हमदर्द थे।